పెన్షనర్స్కి పద్దెనిమిది చెల్లింపు డిఏ ప్రకటన అనే ఒక సంచలన breaking news మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదంటే అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ముఖ్యంగా పెన్షనర్స్కి డిఏ అరియర్స్కి సంబంధించి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. ముఖ్యంగా మనకి డేట్ ఫిక్స్ కావడం అయితే ఇక్కడ చూస్తూ ఉన్నాం. The government now confirmed that it wants the eighteen month D A arrears to be released by the end of December twenty twenty four. అంటే మనకి ఈ మంత్ ఎండింగ్ లోపు మనకి ఈ యొక్క డిఏ అరియర్స్ అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ చూడొచ్చు. ముఖ్యంగా there has been support for discussions within the cabinet. మన క్యాబినెట్ కూడా దీనికి సంబంధించి నిర్ణయం తీసుకోవడమే జరిగింది. అదేవిధంగా మనకి ఆరు పాయింట్ మూడు లక్షల మంది పెన్షనర్స్కి అయితే లబ్ధి అయితే చేకూరుందని చెప్పి సమాచారం చూస్తున్నాం. ముఖ్యంగా pension కమ్యూటేషన్లో కూడా మనకి కొత్త పద్ధతి తీసుకురావడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, మొత్తం డబ్బులో కొంత భాగాన్ని ముందుగానే విత్డ్రా చేసుకునే అవకాశం అయితే వెసులుబాటు కల్పిస్తూ మనకి ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ముఖ్యంగా పదహైదు సంవత్సరాల తర్వాత మనకి మొత్తం pension ఒకేసారి తీసుకునేందుకు మనకి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక్కడ చూడొచ్చు, కొత్త పద్ధతి ద్వారా మనకి పదహైదేళ్ల తర్వాత పూర్తి స్థాయి pension అయితే వస్తుంది పెన్షనర్స్కి సంబంధించి. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ ఫాలో అవ్వండి. Thanks for watching.